Hello friends, welcome to SR kitchen club. ఈరోజు మనకు ఈ సమ్మర్లో చల్లగా ఉండే మరియు ఎంతో ఎనర్జీనిచ్చే ఈ muskmelon juice ని ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాము. ఈ juice చాలా హెల్దీ కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్స్ వరకు సబ్జా సీడ్స్ని వేసి వాటర్ వేసి నానబెట్టుకోవాలి. అవి వాటర్లో ఒక 10 మినిట్స్ అలా నానితే కొంచెం ఉబ్బుతాయి. తర్వాత మరొక బౌల్ తీసుకొని దాంట్లో 2-3 స్పూన్స్ వరకు సగ్గుబియ్యంని వేసి నానబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యంని అలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే నానబెడితే ఇంకొంచెం త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక మస్క్ మిలన్ని తీసుకోవాలి. తీసుకొని దాన్ని ఈ విధంగా కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ మొత్తం తీసేయాలి. తర్వాత సీడ్స్ మొత్తం తీసేశాక దానిపైన ఉన్న తొక్కని ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ మస్క్ మిలన్ని మనం juice చేసుకోవడానికి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీ చేసి juice లా చేసుకోవాలి. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని వాటర్తో సహా వేసి కాసేపు మరిగించుకోవాలి. ఒకవేళ వాటర్ సరిపోలేదనుకో మరికొన్ని వాటర్ వేసుకొని కూడా మరిగించుకోవచ్చు. ఈ విధంగా కొద్దిసేపు సబ్జా సీడ్స్ అవి ఉడికే వరకు అలాగే కాసేపు మరిగిస్తూ ఉండాలి. ఇలా స్పూన్తో కలుపుతూ దాన్ని మరిగిస్తూ ఉండాలి. ఈ విధంగా సబ్జా సీడ్స్ మొత్తం మంచిగా ఉడికే వరకు దాన్ని మరిగిస్తూ ఉండాలి. ఇలా కొంచెం ఉడికాక దాంట్లోకి పాలని యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం, మీకు తగ్గట్టు మిల్క్ని యాడ్ చేసుకోవచ్చు.
ఈ సబ్జా సీడ్స్ పాలల్లో మంచిగా ఉడికి పాలు కూడా మంచిగా వేడయ్యి మరిగే వరకు ఉంచాలి. తర్వాత దాంట్లోకి టేస్ట్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే తక్కువే వేసాను, మీ ఇష్టం, మీకు కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత దాన్ని ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కస్టర్డ్ పౌడర్ని వేసుకొని 1 స్పూన్ వరకు వేసుకున్నాను. దాంట్లో వాటర్ వేసి దాన్ని మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ ఏంటంటే juice కి మరింత కొంచెం టేస్ట్ని ఇస్తుంది. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మరుగుతున్న పాలల్లో వేసి మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేనట్లయితే కార్న్ఫ్లోర్ను కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలానే కలుపుతూ ఉండాలి, లేకుంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా చిక్కపడే వరకు దాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న muskmelon juice ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న సాబుదానా మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి. దాంట్లోకి మనం నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని 3-4 స్పూన్స్ వరకు వేసుకొని ఆ సీడ్స్ మొత్తం juice లో కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే muskmelon juice రెడీ అయిపోతుంది. దీంట్లో ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇచ్చారనుకోండి, గ్లాస్ ఖాళీ అవ్వాల్సిందే. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తాగే ఈ muskmelon juiceని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.